Hello all, welcome. ఈరోజు how to handle trading position అనేది చూద్దాం. మీరు మీడియాలో ఎప్పుడైనా చూస్తుండొచ్చు, ఎవరైనా సరే అనలిస్టులు వస్తారు, మంచి ఎక్స్పీరియన్స్డ్ వాళ్ళు వస్తారు, వాళ్ళు మీకు సెక్టర్ స్పెసిఫిక్ కానీ స్టాక్ స్పెసిఫిక్ కానీ చాలా టిప్స్ ఇస్తూ ఉంటారు. అంత ఎక్స్పీరియన్స్డ్, అంత నాలెడ్జ్ ఉన్న వాళ్ళు చెప్పినా కూడా రిటైల్ ఇన్వెస్టర్ అనేది దానిలోని ఫుల్ పొటెన్షియల్గా, ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ప్రాఫిట్ తీసుకోలేకపోతుంటారు. దాంతోపాటు ఇంకోటి ఏంటంటే ప్రాఫిట్ మాట అలా ఉంచండి, కానీ లాసులు కూడా చాలా అవుతుంటాయి. వాళ్ళు చెప్పేది కరెక్టే, అనలిస్ అనాలిసిస్ కరెక్ట్, అన్నీ కరెక్ట్, అంత ఎక్స్పీరియన్స్డ్, కానీ మనకి ఎందుకు రిటైల్ ఇన్వెస్టర్ లాస్ అవుతుంది, అది ఈ వీడియోలో చూద్దాం. సో ఏంటంటే ఇందులో ఉన్న రీజన్ చాలా స్ట్రైట్ ఫార్వర్డ్ అనమాట. అడ్వైజ్ అనేది ఇవ్వడం వేరు, దాన్ని ఇంప్లిమెంట్ చేసి ప్రాఫిట్ తీసుకోవడం, ఏం దాన్ని స్టాక్ని రైడ్ చేయడం అనేది ఇంకా డిఫరెంట్ అనమాట. ఇది ఎలా ఉంటుందంటే ఒక గేమ్ ఆడడం, గేమ్లో ఏంటి కామెంటరీ చెప్పడం ఒకటి, ఆ ఫీల్డ్లోకి వెళ్ళి గేమ్ ఆడడం ఒకటి అనమాట. కామెంటరీ ఏంటి, అడ్వైజ్ ఇవ్వడం లాంటిది. ఫీల్డ్లో గేమ్ ఆడడం, మీ ట్రేడ్ని మీ పొజిషన్ని మీరు హ్యాండిల్ చేయడం అనమాట. అది ఇప్పుడు గేమ్ గురించి ఒక ఎగ్జాంపుల్ తీసుకుందామండి. ఎవరైనా ఉన్నారు, ఇప్పుడు సచిన్ టెండూల్కర్ గారే ఉన్నారు. ఆయన వచ్చి నాకు క్రికెట్ గురించి ఎలాగ ఆడాలో దాని గురించి టిప్స్ అన్నీ చెప్పేస్తే నేను వెళ్ళి ఫీల్డ్లోకి వెళ్ళి ఆయనలాగా ఆడగలనా? ఆయన కోచే ఆయనలాగా అవ్వలేకపోయాడు, ఇంకా మనం ఎంత మాత్రం చెప్పండి. అదే మెయిన్ అడ్వైజ్ ఇవ్వడం అంటే కామెంటరీ టైప్ చెప్పడం అనమాట. ఆయన చెప్పారు, పెద్ద అనలిస్ట్ ఎవరైనా వచ్చారు, దాని గురించి మీకు చెప్పారు, కానీ ఆ దాన్ని పాటించడం, దాన్ని అనాలిసిస్ చేసుకోవడం, దాన్ని రీచెక్ చేసుకోవడం అండ్ ఆ స్టాక్ మీద రైడ్ చేయడం అనేది మీ పనే. అది మాత్రం ఎవరూ మార్చలేరు. ఇప్పటికీ నాతోని చాలామంది అన్నారనమాట, సార్ మీరు చెప్పిన స్టాక్స్ చాలా బాగా మంచి ర్యాలీ ఇచ్చాయి, కానీ మేము అందులోని మీరు చెప్పిన టిప్ మీద మేము total profit, full fledged profit మేము తీసుకోలేకపోయాం. అది ఒక స్టాక్ ఉందనుకోండి, అది ఫిఫ్టీ రూపీస్ టోటల్ మూవ్ ఇచ్చింది మీరు చెప్పిన తర్వాత, కానీ మేము ఐదు పది రూపాయల్లోనే బయటకు వచ్చేసాం అంటున్నారనమాట. యాక్చువల్లీ దానిలోని మెయిన్ ప్రాబ్లం ఏంటంటే ట్రేడింగ్లో ఒక ఒక రకమైన డిసిప్లిన్ కావాలన్నమాట. సైకాలజీ ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఒక అనలిస్ట్ మాట విన్నారు, మీరు ఒక అనలిస్ట్ మాట విన్నారు, ఒక స్టాక్ మీరు బై చేసుకున్నారు.
ఇప్పుడు పనిచేయి.
ఆయన ఏం చేస్తారు, ఒక టార్గెట్ ఇస్తాడు, బై ప్రైస్ ఇస్తాడు, స్టాప్ లాస్ ఇస్తారు అనమాట. మీరు అది కొన్నారు. కొనిన తర్వాత ఏంటి, ఆయన వచ్చి మీకు ఏం చెప్పడు కదా, ఆయన టార్గెట్ ఏంటి అవన్నీ ఇచ్చేశారు, కానీ దాన్ని హ్యాండిల్ చేసే పద్ధతి మీది. ఇదే టైంలోని మీరు హ్యాండిల్ చేసే విధానంలో మీరు రెండు రోజులు అవ్వచ్చు, మూడు రోజులు అవ్వచ్చు, వారం అవ్వచ్చు, ఎప్పుడైనా హోల్డింగ్కి ఉంచుకోవచ్చు. కానీ ఇదే టైంలో ఆ స్టాక్లో రిజల్ట్స్ రావచ్చు, రిజల్ట్ బాగోపోవచ్చు, ఏదైనా నెగిటివ్ న్యూస్ అవ్వచ్చు, గ్లోబల్ వార్ అవ్వచ్చు. ఇంకా మన దరిద్రం బాగోపోతే నెక్స్ట్ రోజే అదే స్టాక్ మీద వేరే అనలిస్ట్ వచ్చి సెల్ సిగ్నల్ ఇచ్చేయవచ్చు. అప్పుడు ఏం చేస్తారు, మీరు కన్ఫ్యూజన్లో ఉండిపోతారు. మీకు అనాలిసిస్ తెలియదు, మీరు టిప్ పాటించారు, అది హోల్డ్ చేయాలో తెలియదు, బయటికి రావాలో తెలియదు. మీరేం చేస్తారు, ఆ ఇద్దరు అనలిస్టుల ముఖాలు చూసి అది చూసి ఏం ఏం చేశారు రా బాబు వీళ్ళు, పాస్ట్ రికార్డ్ ఎలా ఉంది, వీడెన్ని స్టాక్స్ ఇచ్చాడు, వీడెన్ని స్టాక్స్ ఇచ్చాడు, అందులో ఎన్ని పనిచేసి అవన్నీ చూస్తారు. ఇది చాలా ప్రాబ్లం అవుతుంది అనమాట. అందుకే మెయిన్ నేను చెప్పేది ఏంటంటే, మీరు ఒక పొజిషన్ తీసుకున్నారంటే మెయిన్ నాయిస్ కట్ చేయాలి.
వాళ్ళు ఏదైనా ఎవరు చెప్పింది తీసుకున్నా మీరు స్టాకు దాని మీద ముందు నమ్మకం ఉండాలి మనకి. నమ్మకం ఉండి దాన్ని హ్యాండిల్ చేయగలగాలి అనమాట. దాన్ని ఫుల్ పొటెన్షియల్లో రైడ్ చేయగలగాలి. ట్రేడింగ్ పొజిషన్ మెయింటైన్ చేయడంలో ప్రాబ్లం ఎక్కడ వస్తుంది అంటే, మెయిన్ ఎంత పెద్ద ఎక్స్పీరియన్స్డ్ పర్సన్ వచ్చి చెప్పినా సరే మీరు అతను చెప్పిన దాని మీద మెయిన్ ఒకటి నమ్మకం ఉండదు. మీరు తీసుకుంటారు, ప్రాఫిట్ కావాలని తీసుకుంటారు. ఆయన ఏం చెప్తాడు, మూడు ఇస్తాడు, త్రీ ఫిగర్స్, ఒకటి బై, ఒకటి sell, sell means I mean stop loss, ఒకటి బై, ఒక స్టాప్ లాస్, ఒక టార్గెట్ ఇస్తారు. ఇందులో మనకేం వినబడుతుంది, ఓన్లీ బై అండ్ టార్గెట్ ఒకటే వినబడుతుంది. స్టాప్ లాస్ అనేది ఎప్పుడు మనకు వినబడే వినబడదు. నైంటీ ఫైవ్ పర్సెంట్ ఇన్వెస్టర్స్ చేసి తప్పు అదేనమాట. స్టాప్ లాస్ పెట్టాం, దానివల్ల పెద్ద పెద్ద లాసులు రావచ్చు. ఎందుకంటే చిన్నప్పటి నుంచి మనం చూస్తే ఇంట్లో మనకు చెప్పేది ఒకటే, జీవితంలో బిడ్డ నువ్వు అసలు లాస్ అనేదే తీసుకోకని, నీకు ఎప్పుడు ప్రాఫిటే ఉండాలని. మీరు ఎప్పుడైతే ట్రేడింగ్ కానీ ఇన్వెస్ట్మెంట్లో కానీ లాసు అనేది పార్ట్ ఆఫ్ the game, అనాలిసిస్లో భాగమని నమ్ముతారో అప్పుడే ఒక ట్రేడింగ్ పొజిషన్ మీరు హ్యాండిల్ చేయగలరు. మీకు ముందే తెలియాలి మీరు ఆ స్టాక్లోని ఎంత లాస్ తీసుకోగలరు. అది కంఫర్టబుల్ లాస్ సమ్ అయితే ఓకే. అది ఎప్పుడైతే మీరు అది అంత లాస్ నేను భరించలేను అన్నాను, భరించలేను అనుకున్నారో ఇంకా ఆ పొజిషన్లోకి మీరు వెళ్ళకూడదు అనమాట. ఈరోజు వీడియో కంక్లూజన్ ఏంటంటే, మీకు ఎంత పెద్ద అనలిస్ట్ కానీ పెద్ద ఇన్వెస్టర్ కానీ ఎక్స్పీరియన్స్డ్ ఇన్వెస్టర్ వచ్చి చెప్పినా సరే ఆ స్టాక్ యొక్క ఫుల్ పొటెన్షియల్లో ప్రాఫిట్ తీసుకోవడం అనేది మీ ఒక్క చేతిలోనే ఉంది. ఆ ఫుల్ పొటెన్షియల్లో ప్రాఫిట్ బుకింగ్ అనేది ఎలా వస్తుంది అంటే ఎడ్యుకేషన్ వల్ల. టెక్నికల్ అనాలిసిస్ అవ్వచ్చు, ఫండమెంటల్ అనాలిసిస్ అవ్వచ్చు. నాది టెక్నికల్ అనాలిసిస్. నేను ఫుల్ పొటెన్షియల్ తీసుకోవాలంటే నాకు టెక్నికల్ అనాలిసిస్తో పాటు ఇంకోటి తెలిసి ఉండాలి. అదేంటంటే స్టాక్ మార్కెట్ సైకాలజీ. అంటే అది మీకు కూడా తెలిసి ఉండాలి. రెండు కలిపితేనే మీరు ఏ స్టాక్ అయినా ఫుల్ రైడ్ చేయగలరు, దానిలోని ప్రాఫిట్స్ అనేది ఎంజాయ్ చేయొచ్చు అనమాట. ప్రజెంట్ సిచ్యువేషన్ చూసుకుంటే టెక్నికల్ చార్ట్స్ ప్రకారం మార్కెట్ కరెక్షన్లో ఉంది, పరిస్థితి అయితే బాగోలేదు. ఫ్రెష్ బయింగ్కి వెళ్ళే వాళ్ళు మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అందుకే అనలై అనాలిసిస్ నేర్చుకోండి, మీకు మీరే చేసుకోండి, అది బెస్ట్.